ప్లేబియన్స్ అని ఒక కమ్యూనిటీ, ప్యాట్రిషియన్స్ అని ఒక కమ్యూనిటీ, ఇద్దరు ఉన్నారు. ప్లేబియన్స్ ఏమనుకుంటున్నారు అని అంటే మనము ప్యాట్రిషియన్స్కి ఈక్వల్గా లేము. ఈ ప్లేబియన్స్ ఏమనుకున్నారు అని అంటే మనకు కూడా ఈక్వల్గా ఉండాలి ప్యాట్రిషియన్స్ లాగా అని అంటే వాళ్ళకు రాజకీయ అధికారం ఉన్నది కాబట్టి వాళ్ళు అన్నిటిలో దూసుకొని పోతా ఉన్నారు, కాబట్టి మనం కూడా రాజకీయ అధికారం అడగాలి అని చెప్పి వీళ్ళు పోరాటం చేశారు. వాళ్ళు సింపుల్గా ఒప్పుకున్నారు దీనికి. ఎందుకు అని అంటే వాళ్ళకు తెలుసు వాళ్ళ పవర్ ఏడుందో, నీకు తెలియదు వాని పవర్ ఏడుందో, రైట్? నువ్వేం చేసినావు? పవర్ కావాలి, రాజకీయ అధికారం కావాలి అని అంటే వాడుండి తీసుకోండి, మీరు కూడా మాలాగా సమానంగా ఉండాలి. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, బీసీలకు అధికారం కావాలి, నేను చివరి ముఖ్యమంత్రిని అయినా ఏం లేదు, నేను బీసీల కోసమే పుట్టినా, బీసీల కోసమే చచ్చిపోతున్నా అన్నట్టు చేస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఇంతకుముందు ఒక ఆయన చేసిండు, ఇప్పుడు ఒక ఆయన చేసిండు. కొత్త కొత్త యాక్టర్లు మన బాలీవుడ్లో హాలీవుడ్లో వచ్చినట్టు పాలిటిక్స్లో కూడా సూపర్ యాక్టర్స్ వస్తూ ఉంటారు. అయిపోయింది. వీళ్ళకు ఇచ్చేసారు. మీకు ఇచ్చినట్టే ఇక్కడ భారతదేశంలో ఎస్సీ ఎస్టీలకు పార్లమెంట్లో రిజర్వేషన్ కావాలి అని అంటే ఇచ్చినట్టు ఇచ్చేసినాం, అయిపోయింది. మీరే ఇల్లానికి ఒక మాట అన్నారు కదా, ఏమని? పార్లమెంటుకు దళితుల్ని పంపించాలి అని అన్నారు. పార్లమెంట్లో ఆల్రెడీ దళితులు ఉన్నారు అని అంటే వాళ్ళు నిజాయితీగా లేరు, వాళ్ళు కరప్టెడ్ అని అన్నారు. నేనేమన్నానని అంటే పోయేదాకా చాలా నిజాయితీగా ఉంటాం, పోయిన తర్వాత కరప్ట్ అవుతాం. వీళ్ళు ఏం చేసారు అని అంటే మనకు కూడా ఇక రేపటి నుంచి మనం ప్రాక్టీషియన్స్ లాగా ఈక్వల్ అయిపోతున్నాం అని రాత్రి అంతా ఫుల్లుగా తాగి బిర్యానీ తిని పండగ చేసుకొని ఇక తెల్లారి నుంచి మనం ఈక్వల్ అవుతున్నాం అని అనుకున్నాం. రిప్రజెంటేషన్ ఏమని అంటే చలో మీకు ఇగో ఇన్ని సీట్లు ఇచ్చేస్తున్నాం, మిమ్మల్ని మీరే ఎన్నిక చేసుకోవచ్చు అని అన్నారు, అయిపోయింది. అయితే ఈ ఎదవలకు ఒక జబ్బు ఉంది. ఏం జబ్బు ఉంది అని అంటే మతం అనే ఒక జబ్బు ఉంది. ఆ మతం ఏం చేస్తుంది అని అంటే నిన్ను స్వతహాగా ఆలోచించనివ్వదు, నిన్ను స్వతహాగా మతం ఆలోచన చేయనీయదు. అయితే వీడు మతాన్ని బిలీవ్ చేస్తాడు, వాడు మతాన్ని బిలీవ్ చేస్తాడు, ఇద్దరూ ఒకే మతాన్ని బిలీవ్ చేస్తారు. వీడు ఏం చేసిండు అని అంటే మరి మనం ఎలక్షన్స్ వచ్చినది, మన రిప్రజెంటేటివ్స్ని మనం ఎన్నుకోవాలి. ఎన్నుకోవాలన్నప్పుడు గుడి దగ్గరికి పోయి, గాడ్ అపోలో దగ్గరికి పోయి, గాడ్ అపోలో మరి ఎన్నికలు జరుగుతున్నాయి, మా దాంట్లో ప్రత్యూష సుబ్బారావు నిలబడ్డాడు, సుదర్శన్ నిలబడ్డాడు, వెంకటేశ్వరరావు నిలబడ్డరు, నాగేశ్వరరావు నిలబడ్డరు, మరి ఇందులో మమ్మల్ని ఎవరు ఎన్నుకోమంటావు దేవత అని అడుగుతుంది. ఎవరిని ఎన్నుకోమనొచ్చు దేవత? మీకు ఇచ్చేసిర్రు, మీ వాళ్ళు మీ దాంట్లోకి వెళ్ళి ఒక నలుగురు లేచి ఈడ నిలబడి పోటీ చేస్తుర్రు మీ హక్కుల కోసం. ఈ నలుగురులో మీరు ఎవరిని ఎన్నుకుంటారు? సుబ్బారావుని ఎన్నుకుంటారా, నన్ను ఎన్నుకుంటారా, కొల్లూరు భరత్ని ఎన్నుకుంటారా, నాగేశ్వరరావు గారిని ఎన్నుకుంటారా, ఎవరిని ఎన్నుకుంటారు? మీరు దేవతను అడుగుతున్నారు, దేవత ఎవరికి ఓటు వేయమంటారు? ఇప్పుడు మమ్మల్ని ఈడ నలుగురు ఉన్నారు మా వాళ్ళు, ఇందులో ఎవరికి ఓటేస్తే మమ్మల్ని మంచిగా కాపాడతాడు అని అడుగుతున్నారు. ఇప్పుడు దేవత ఏం చెప్పాలి? ఓ మంచోని పేరు చెప్పాలి.
కదా. దేవతలు ఎప్పుడు మంచి చెప్తారు అనుకుంటే దేవత ఒక మంచోని పేరు చెప్పి వాడిని మీరు ఎన్నుకోండి అని చెప్పి దేవత చెప్పాలి. నలుగురం ఉన్నాం. ఆ దేవత ఏం చెప్పింది అని అంటే సుదర్శన్ గారిని ఎన్నుకోరానని అన్నది. సుదర్శన్ని ఎన్నుకోరి. ఇక రెండో ఆలోచన ఉండదు మనకు, సుదర్శన్ని ఎన్నుకోవాలా వద్దా, ఎందుకు సుదర్శను కావాలి, సుబ్బారావు ఎందుకు వద్దు, సుబ్బారావు కూడా మంచోడే, ఈ ముచ్చట ఏది ఉండదు దేవత దగ్గర. దేవత దైవము మతం అనేటటువంటిది రీజన్ అప్లై చేయదు, చెప్పింది చేయాలి. అయితే ఈ సుదర్శన్ అంత దొంగ నా కొడుకు ఇంకొకడు ఎవడు లేడు ఈ నలుగురిలో. మరి ఈ దొంగ ఎదవని ఈ దేవత ఎందుకు ఎన్నుకోమని చెప్తుంది? ఒక దుర్మార్గుణ్ణి ఎందుకు ఎన్నుకోమని చెప్తుంది దేవత? సుబ్బారావు మంచోడు, కొల్లూరు భరత్ మంచోడు, కానీ ఒక దుర్మార్గుణ్ణి ఎన్నుకో అని చెప్పి చెప్తున్నది. ఎందుకు అనంటే దేవత స్వతంత్రంగా లేదు. దేవత దగ్గర ప్యాట్రిషన్ అనే పూజారి ఉన్నాడు. ఎవడున్నాడు? మతము ప్యాట్రిషన్ చేతుల లోపల ఉంది. మతము ఎవడి చేతుల్లోనైతే ఉంటుందో వాడు దైవాన్ని వాడే మాట్లాడిస్తాడు. దైవం నిజంగా మాట్లాడదు కాబట్టి వాడే మాట్లాడి దైవం మాట్లాడుతుందని చెప్తాడు. నువ్వు ఎంతకాలము ఆ దైవాన్ని విశ్వసిస్తూ ఉంటావో ఆ దైవం పేరు మీదుగా ఆ ప్యాట్రిషనే ఆడ ఉండి సుదర్శన్ ఎన్నుకో అని అంటది. ఇది దేవత మాట్లాడదు, దేవత పేరు మీదుగా ఈ ప్యాట్రిషన్ మాట్లాడతాడు. అందుకనే కంచైలయ్య తిరుపతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో మా వాళ్ళకు పూజారి పోస్ట్ ఎందుకు ఇయ్యరా అని అంటే ఇక్కడ ఒక నిజాయితీ దళితుడుండి ఐలయ్యకి ఏమైనా పిచ్చిలేసిందా, అరే అంబేద్కర్ మతం నుంచి పొమ్మంటే ఈయన తిరుపతి గుళ్ళో పూజారి పోస్ట్ ఇయ్యమని అడుగుతాడేందా అని అంటాడు. ఐలయ్య కాదు, ఐలయ్య కంటే ముందు అంబేద్కరే అడిగిండు. Here my point to tell you that ఆయన ఏమంటాడు అని అంటే మతము చాలా శక్తివంతమైనది, మతము మనిషి మెదడుని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని, చాట్ జీపీటీ అని, బ్లాక్ బాక్స్ అని, డీప్ సీక్ అని చాలా ముచ్చట్లు మనం మాట్లాడుతున్నాం. బ్రాహ్మణి ముందు ఈ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేయదు. No artificial intelligence will work without having any technological science. Brahmins are capable to control the god, to control the devotee. వాడు మనని మాత్రమే, మన మైండ్ని మాత్రమే కంట్రోల్ చేయడు, వాడు దైవాన్ని కూడా కంట్రోల్ చేస్తాడు. That is the reason in some cases they told that Brahmins are the Bhudevas అని అన్నాను. Brahmins are Bhudevas, బ్రాహ్మణులు భూమిపైన దేవుడు. ఇప్పుడు నువ్వేం చేయాలి? pawan kalyan ఎందుకు సార్ అప్పుడు ఎప్పుడో పాపం బీజేపీలో పోటీ చేసిండు, ఇప్పుడు అట్లా చేస్తున్నాడు సార్. నువ్వు pawan kalyan చుట్టూ 10 మంది బాపనోళ్ళు ఉన్నారు. పొద్దున్న లేతే నీకు ఇట్లా పుణ్యం వస్తుంది, నీకు పవర్ వస్తుంది, నీకు మళ్ళీ కొత్త దేశపు భార్య వస్తుంది, ఊకే మరి నలుగురు ఐదుగురు భార్యలు దొరకాలని అంటే ఎన్ని పూజలు చేస్తే మరి సాధ్యమవుతుంది? అది ఉత్తుత్తగా అయ్యే ముచ్చట. నువ్వు ఎవరిని పూజ చేయకుండా ఊకే అంబేద్కర్ని పూజ చేసుకుంటే నీకు డివోర్స్ ఇస్తాడు ఆయన. వాళ్ళని నమ్ముకుంటే 4 కాదు 5 కాదు 10 అయినా కూడా యాక్సెప్టెడ్ ఉంటుంది. ఆడ పవర్ ఇచ్చిండు, బాబుతోటి కూర్చునే అవకాశం ఇచ్చిండు, రైట్, మోడీతోటి ముద్దు పెట్టించుకునే ఛాన్స్ వచ్చింది. ఈయన నమ్ముకుంటే ఏమవుతుంది? మోడీ ఒక బీసీ ఎందుకు అట్ట చేసిండు అని నా విద్యార్థులు చాలామంది క్వశ్చన్ అడుగుతారు. It is because of the religion. Pawan Kalyan ఒక బీసీ ఎందుకు అట్ట చేసిండు అని అంటారు. It is because of Brahmin. పలానా వారు ఎందుకు ఇట్ట చేస్తా ఉన్నారు? It is because of the religion. So you see, you misunderstand the power of money and the politics. నువ్వు అవి చాలా బలమైనవి అని అనుకుంటున్నావు, కాదు, అవి బలమైనవి కావు. 25 లక్షల కోట్ల రూపాయల అధిపతి అయినటువంటి ముఖేష్ అంబానీ పూరి జగన్నాథ్ టెంపుల్కు, తిరుపతి గుడికి ఎందుకు పోతాడు? తిరుపతి గుడి పూజారి ఆయన ఇంటికి పోతే అయిపోతుంది కదా, లేదా తిరుపతి గుడిలో ఉన్న దేవుడి బొమ్మని వాళ్ళ ఇంటికి తీసుకుపోతే అయిపోతుంది కదా. ఈ బొమ్మను ఆడికి తీసుకుపోకుండా వాడి ఈడికి ఎందుకు వస్తా ఉన్నాడు? Because power is not with money. Yes, of course, power makes certain things to be happy. Power makes certain things to take something into your control. కానీ అంతిమంగా వేల సంవత్సరాలు కాదు, వేల లక్షల సంవత్సరాలు అయినా సరే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం కేవలం మతం మాత్రమే. ఆ మతము అసమానంగా ఉన్నప్పుడు, ఆ మతము డిస్క్రిమినేటెడ్గా ఉన్నప్పుడు, ఆ మతం మనుషుల్ని హీనంగా చూస్తున్నప్పుడు, ఆ మతం లోపల ప్రేమ లేనప్పుడు, ఆ మతం లోపల మనిషిని హృదయాలకు అద్దుకోగలిగేటటువంటి స్థితి లేనప్పుడు దాన్ని మనం ధ్వంసం చేయాలి. దాన్ని మనం ఏం చేయాలి? ధ్వంసం చేయాలి. పాడుబడిన ఇల్లు ఎవడు సంసారం చేస్తాడు? కూలిపోయిన కోటలలో నివాసం ఉంటారా? కొత్త ఇల్లు కట్టుకుంటావా? కూలిపోయిన కోటకు ఎవడన్నా తలుపులు కిటికీలు దొబ్బుకొని పోయినా మళ్ళీ తలుపులు కిటికీలు పెట్టినంత మాత్రాన అదేం సేఫ్ కాదు. నువ్వు ఎప్పుడు చస్తావో తెలియదు. వరుసగా వారం రోజులు వాన పడ్డది అనుకో, ఈ కోస్తాల ఏడికెళ్ళి పడుతుందో ఎట కూలుతుందో కూడా నీకు తెలియదు. ఈ కూలేటటువంటి దాంట్లో బతకటం అనేటటువంటిది మానసిక స్థితి సరిగ్గా లేనటువంటి మనుషుల పని.